ఆ ప్రేమే నన్ను నీ వెంట ఈ ఇంటికి నడిపించింది అనుకుంటున్నాడు విదుర్. ఇంతలో హర్షికు ఏదో కల వస్తున్నట్లుగా ఉంది. చిన్నగా నవ్వింది. అది చూసి, ఓ చిరునవ్వా, ఎందుకు నా హర్షి పెదవుల మీదకు చేరుకున్నావు, ఏం కనిపించింది నీ కలలో అని అడుగుతున్నాడు. నవ్వు మాయమై ఏదో చూస్తూ భయపడుతోంది, కంగారు పడుతోంది. మెల్లమెల్లగా భయం ఎక్కువ అవుతూ ఒక్కసారే కళ్ళు తెరిచి అరిచింది గట్టిగా హర్షి, అమ్మా అంటూ. విదుర్ తనను చూసి వెంటనే పక్కన కూర్చుని తనను గట్టిగా పట్టుకున్నాడు. ఆ భయంలో విదుర్ని హవిక అనుకుంది. హర్షి భయపడుతూ, హవి హవి అమ్మ, హవి నన్ను వదిలేసిపోతుంది, ఆగమని చెప్పమ్మా అంటూ కలవరిస్తోంది. హర్షి కూల్, అది కల హర్షి అంటూ నచ్చ చెప్తున్నాడు విదుర్. హర్షి ఇంకా భయపడుతుంటే తనని గట్టిగా హగ్ చేసుకున్నాడు. చిత్రంగా హర్షి సైలెంట్ అయిపోయింది. తన ప్రమేయం లేకుండానే తన చేతులు విదుర్ని చుట్టుకున్నాయి. హర్షి కూల్, ఏమీ కాలేదు, జస్ట్ రిలాక్స్. మంత్రం వేసినట్లు హర్షి చాలా ప్రశాంతంగా అయిపోయింది విదుర్ మాటకు. హర్షి ఫ్రెష్ అవుతావా, ఇంకాసేపు పడుకుంటావా అడిగాడు విదుర్. తన సొంతమైనదేదో తనకు దగ్గరగా ఉందని మనసుకి అనిపిస్తూ హాయిగా ఉంటే బ్రెయిన్ మాత్రం మేల్ వాయిస్ వినిపిస్తోందేంటి అని ప్రశ్నించింది. టక్కున కళ్ళు తెరిచి చేతులు తీసి వెనక్కి జరిగి చూసింది. అంతే, హవికా అని ఇల్లు దద్దరిల్లేలా అరిచింది. విదుర్ చెవులు మూసుకొని, హే ఏమైంది, ఎందుకంత గట్టిగా అరిచావు అన్నాడు కోపంగా. ఎవర్రా నువ్వు, మా ఇంటికి వచ్చావు, ఎంత ధైర్యంగా మా బెడ్ మీద కూర్చుని నన్నే హగ్ చేసుకున్నావు, అసలు నిన్నెవరు లోపలికి రానిచ్చింది? లేచి బయటకు వెళ్ళి, హవి హవి ఎక్కడున్నావే, లోపలికి ఎవడో దొంగ వెధవ వస్తే నాలుగు దులిపి తలుపులేయక ఏం చేస్తున్నావు లోపల, హవి నిన్నేనే అంటోంది హర్షి. హవి అంటూ పిలుస్తూ kitchen, hall, office room, garden, terrace అంతా చూసొచ్చింది. ఎక్కడా కనిపించక మళ్ళీ కింద హాల్లోకి వస్తూ విదుర్ని చూసింది. హవిక ఫోటోని సుభాషిత ఫోటో పక్కన పెట్టి దండ వేస్తున్నాడు విదుర్. హవిక లేదని నమ్మటానికి కూడా భయంగా ఉంది హర్షికు. ఫోటో దగ్గరికి వచ్చి హవినే చూస్తూ ఉంది. తర్వాత అమ్మ ఫోటో చూసింది. ఇద్దరిలో ఒకే రకమైన నవ్వు, ఒకేలాంటి ప్రశాంతత. హర్షి హవిని చూస్తూ, అమ్మలాగా ఉన్నావు అన్నానని తనలాగే నన్ను మధ్యలో వదిలేసి వెళ్ళిపోతావా? ఎలా నవ్వు వస్తుంది నీకు? పోతే పోయావు, నన్ను కూడా తీసుకెళ్ళొచ్చు కదా, నేనేం చేయాలి ఇక్కడ అంటూ మాట్లాడుతోంది. హర్షి కాసేపు అలాగే నిలబడి తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంది. విదుర్ తనను మాట్లాడించాలనుకోలేదు. హర్షి పరిస్థితే ఇలా ఉంటే అన్నయ్య ఎలా ఉన్నాడో అనుకుంటూ హారికకు ఫోన్ చేశాడు. చెప్పు విదుర్ అంది లిఫ్ట్ చేసిన హారిక. వదినా అన్నయ్య ఎలా ఉన్నాడు? ఇంకా నిద్ర లేవలేదు అంది ఆ మాటకు. సరే లేవగానే కాస్త జాగ్రత్తగా చూసుకో వదినా అని చెప్పాడు. ఏమైంది విదుర్ అంది హారిక.
అంటే అన్నయ్యకు తెలుసు హవిక లేదని, కానీ తన మనసు ఇది నమ్మటానికి చాలా టైం తీసుకుంటుంది. లేవగానే గుర్తొచ్చి ఏడుస్తాడేమో అని అంటున్నాడు విదుర్. ఆయన బాధను తగ్గించాలనే నాకు ఉంది విదుర్, కానీ ఆయన పరిస్థితికి నన్ను నేను సముదాయించుకోవాలి అంతకన్నా ముందు అంది హారిక. నువ్వు అలా అంటే ఎలా వదినా, ఇక అన్నయ్య ఎలా ఉంటాడు చెప్పు అన్నాడు విదుర్. సరే విదుర్, నేను చూసుకుంటాను తనని అంది హారిక. ఓకే ఉంటాను వదినా అని చెప్పడంతో ఎక్కడున్నావు విదుర్ అడిగింది హారిక. అది ఫస్ట్ పేషెంట్ విషయంలో ఫెయిల్ అయ్యానని బాధగా ఉంది వదినా, అందుకే కొద్ది రోజులు ఆ బాధను మర్చిపోయి ప్రశాంతంగా ఉండాలని ఫ్రెండ్ దగ్గరకు కూనూరు వచ్చాను అన్నాడు. ఎప్పుడు వెళ్ళావు అడిగింది అనుమానంగా. రాత్రి మీరంతా పడుకున్నాక వచ్చి లగేజ్ ప్యాక్ చేసుకొని వచ్చేశాను చెప్పాడు విదుర్. సరే విదుర్, నువ్వేమీ వర్రీ అవ్వకు, నువ్వు చేయగలిగింది చేశావు అంది హారిక. అలాగే వదిన, ఉంటాను అంటూ కాల్ కట్ చేశాడు. హారికతో మాట్లాడి ఫోన్ పెట్టేశాక కాసేపు హవి సుభాషితల ఫోటోని చూసి కిచెన్లోకి వెళ్ళాడు హర్షి కోసం కాఫీ కలపడానికి. మరొక వైపు నీరజ్ రోజులాగానే నిద్రలేచాడు. లేవగానే హారికకు గుడ్ మార్నింగ్ చెప్పి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. ఏంటి హారిక, ఇంకా ఇలాగే ఉన్నావు, ఆఫీస్కి రావడం లేదా అడిగాడు నీరజ్. హారిక తడబడుతూ అది అది మీరు కిందకు వెళ్ళండి, నేను పది నిమిషాలు రెడీ అయ్యి వస్తాను చెప్పింది. సరే త్వరగా రా, ఈరోజు చాలా పని ఉంది అన్నాడు నీరజ్. హారిక అయోమయంగా చూస్తూ అలాగే అంది. అలాగే అని ఇక్కడే నిలబడతావే, వెళ్ళు అన్నాడు నీరజ్. హారిక రెడీ అయ్యి వచ్చే వరకు హాల్లో న్యూస్ పేపర్ చదువుతూ కూర్చున్నాడు. హారిక రాగానే లేచి డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళాడు. కాసేపటికి ఆనంద్, శాంతి వచ్చారు. ఏంటి ఈరోజు అక్క బావ ఇంకా బయటికి రాలేదు అంది శాంతి. నిన్న నాన్నకి హాస్పిటల్లో చాలా లేట్ అయింది. అమ్మ అంతసేపు నిద్రపోకుండా వెయిట్ చేసింది, అందుకే ఇంకా నిద్రపోతున్నట్లున్నారు పిన్ని చెప్పాడు నీరజ్. శాంతి మాత్రం మనసులో, అక్క ఎంత లేటుగా పడుకున్నా తెల్లవారు త్వరగా లేచి పూజ చేస్తుందే, పైగా బావగారు కూడా చెప్పేవారు ఒకవేళ హాస్పిటల్లో లేట్ అయి ఇంటికి లేట్గా వస్తే తన కోసం ఎదురు చూడకుండా పడుకోమని, ఈరోజు ఏమైంది మరి అనుకుంది. ఆనంద్ కలెక్ట్ చేసుకొని, నీరజ్ నువ్వు చాలా డేస్ నుండి ఆఫీస్ వర్క్ చూసుకుంటున్నావు, పెళ్ళయ్యాక కూడా బ్రేక్ తీసుకోలేదు, నువ్వు హారిక కొద్ది రోజులు ఎక్కడికైనా వెకేషన్కి వెళ్ళొచ్చుగా అన్నాడు. ఇప్పుడు ఎందుకులేండి మావయ్య అంది హారిక. సరే బాబాయ్, నేను ఈ విషయం గురించి అడగాలి అనుకుంటున్నా, మీరే చెప్పారు, ఒక టూ డేస్ ఆగి వెళ్తాము, ఈరోజు రేపు కాస్త ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయి అన్నాడు నీరజ్. సరే ప్లాన్ చేసుకోండి అన్నాడు ఆనంద్.
విదుర్ కూడా కూనూరు వెళ్ళాడంట తన ఫ్రెండ్ దగ్గరకు. ఒక వారం తర్వాత వస్తా అన్నాడు చెప్తోంది శాంతి. ఇప్పుడు వాడికెందుకంట బ్రేక్ అన్నాడు ఆనంద్. ఏమో వెళ్ళాలనిపించిందంట అంది శాంతి. వాడు ఇండియా రాగానే నాన్న హాస్పిటల్కి తీసుకెళ్తున్నాడు. ఇక్కడ ఫ్రెండ్స్ ఉంటారు కదా బాబాయ్ అన్నాడు నీరజ్. సరే నేను ఆఫీస్కి వెళ్తున్నా, నువ్వు హారిక స్టార్ట్ అవ్వండి చెప్పాడు ఆనంద్. అలాగే బాబాయ్ అన్నాడు నీరజ్. నీరజ్ హారిక ఆఫీస్కు చేరుకున్నారు. నీరజ్కు అసలు ఏమీ గుర్తులేనట్టు, నిన్నేమీ జరగనట్టు తన పని తాను చేసుకుపోతున్నాడు. హారికకు అంతా అయోమయంగా ఉంది. అడగాలని ఉన్నా గుర్తు చేసి బాధ పెట్టడం ఎందుకని ఏం అడగకుండా ఊరుకుండిపోయింది. మరొక వైపు లోపలికి వెళ్ళిన హషి ఫ్రెష్ అయి బయటకు వచ్చింది. రాగానే సుభాషిత, హవిక ఇద్దరి ఫోటోల దగ్గర దీపం వెలిగించింది. కాసేపు వాళ్ళని చూసి కిచెన్లోకి వెళ్ళింది. విదుర్ టిఫిన్ రెడీ చేస్తున్నాడు. హో, అప్పుడే రెడీ అయ్యావా? వేడి వేడి ఉప్మా తినేస్తావా అన్నాడు విదుర్ తనని చూసి. హషి ఏమీ మాట్లాడకుండా విదుర్ చేయి పట్టుకుంది. విదుర్ ఆశ్చర్యంగా ఏమైంది హషి అన్నాడు. తిన్నగా తనని తీసుకెళ్లి డోర్ బయటకు పంపించి లోపల లాక్ పెట్టేసుకుంది. డోర్ మీద కొడుతూ హే హషి ఏంటిది, డోర్ తెరు అంటున్నాడు విదుర్. డాక్టర్ విదుర్, ఇది నా ఇల్లు, మీది కాదు. మీరు నిన్న చేసిన దానికి చాలా thanks, ఇక మీరు వెళ్ళొచ్చు అంటోంది హషి. హషి ఇది టూ మచ్. నిన్నంతా నీ కోసం ఇక్కడే ఉన్నాను, ఇప్పుడే టిఫిన్ కూడా చేసి పెట్టాను, కానీ నువ్వు కనీస కనికరం లేకుండా ముఖం మీద డోర్ వేస్తావా అంటున్నాడు విదుర్. మిస్టర్, ఎక్కువ చేయకుండా ఇక్కడి నుండి వెళ్ళండి అంటోంది హషి. నేను వెళ్ళను అన్నాడు. ఎందుకు వెళ్ళావు? అది నా లగేజ్ లోపల ఉంది అన్నాడు విదుర్. హషి వెంటనే డోర్ తీసింది. నీ లగేజ్ నా ఇంట్లో ఎందుకుంది అడిగింది హషి. నిన్న నేనే తీసుకువచ్చాను అన్నాడు విదుర్. ఎందుకు తీసుకొచ్చారు? అసలు మీరెందుకు ఇక్కడ ఉన్నారు అంటూ ప్రశ్నించింది హషి. ఎందుకంటే ట్రీట్మెంట్ ఫీజు తీసుకోవడానికి అన్నాడు విదుర్ ఒక్కసారిగా. వాట్ అంటూ ఆశ్చర్యపోయింది. వాట్ కాదమ్మా, ఫీజు ఫీజు అన్నాడు విదుర్. ఫీజేంటి అంది హషి కోపంగా. హవిక ట్రీట్మెంట్కి అయిన ఫీజు ఎవరిస్తారు, నువ్వేగా ఇవ్వాలి అన్నాడు విదుర్. నేను ఎప్పటికప్పుడు సెటిల్ చేస్తూ వచ్చానే అంది హషి. హా, అంతా చేసావు, నా కన్సల్టేషన్ ఫీజు తప్ప అన్నాడు విదుర్. హషి మనసులో హవిక ట్రీట్మెంట్ ముందు నుండి నవీన్ గారు చూసుకునేవారు, నేను ఆయన ఫీ పే చేస్తూ వచ్చాను, సడన్గా ఈయన గారు వచ్చారు కదా, తర్వాత పే చేయలేదేమో అనుకుంటోంది. హలో, ఏంటి ఫీ పేరు చెప్పగానే ఎక్కడో ఆలోచిస్తున్నావు అంటూ చిటిక వేశాడు విదుర్. నేను నవీన్ గారి ఫీ పే చేస్తూ వచ్చాను ముందు, నీ ఫీ తెలీదు నాకు. సరే చెప్పెంత అంది హషి. అబ్బో, నువ్వు పే చేయలేవులే చాలే అన్నాడు విదుర్. హేయ్, నేను పే చేయగలనో లేదో నీకెందుకు, ముందు అమౌంట్ చెప్పు అంది హషి. మొత్తం రెండు లక్షల యాభై మూడు వేల తొమ్మిది రూపాయలు చెప్పాడు విదుర్. హషి షాక్ అవుతూ, ఏంటి రెండు లక్షలా? విదుర్ వెంటనే, కాదు రెండు లక్షల యాభై మూడు వేల తొమ్మిది రూపాయలు అన్నాడు. అంత అమౌంట్ ఎందుకైంది అంది హషి. సరే చెప్తాను విను. నా కన్సల్టేషన్ ఫీ రోజుకి పదివేలు. నేను హవికని త్రీ వీక్స్ నుండి చెక్ చేస్తున్నా, అంటే ట్వంటీ వన్. అర్థమైందా? రెండు లక్షల పదివేలు. నిన్న నువ్వు కళ్ళు తిరిగి పడిపోతే నా పర్సనల్ రూమ్లో నీకు సెలైన్ పెట్టించాను. ఆ రూమ్ రెంట్ పాతిక వేలు. నిన్న పెట్టిన సెలైన్ ఐదు వేలు. నిన్న నువ్వు నన్ను కోపంగా కొట్టావు గుర్తుందా? అప్పుడు నా బబ్లీ చిక్ బాగా కందిపోయింది. రాత్రంతా క్రీమ్ రాసుకుంటూ కూర్చుంటే మార్నింగ్కి తగ్గింది. ఆ క్రీమ్ కాస్ట్ పదివేలు. ఇంకా నువ్వు నిద్రపోవాలని నిన్న నైటు నీకు ఇచ్చిన పాలల్లో ఒక స్లీపింగ్ పిల్ కలిపా. ఆ పిల్ కాస్ట్ వెయ్యి రూపాయలు. నేను నిన్న పాల ప్యాకెట్ తీసుకొచ్చి వేడి చేసి నీ చేత తాగించినందుకు సర్వీస్ ఛార్జ్ రెండు వేలు. ఇది మొత్తంగా నువ్వు నాకు ఇవ్వాల్సిన ఫీజు అని చెప్పాడు. నవీన్ గారు చాలా సీనియర్, ఆయన ఫీజు డేకి వెయ్యి, నువ్వింకా జూనియర్ డాక్టరేగా, నీకెందుకు పదివేలు అంది హషి. అంటే నేను లండన్ నుండి వచ్చిన డాక్టర్ని కదా అంటూ ఫోర్స్ కొట్టాడు విదుర్. అయితే ఏంటి మరీ పదివేలు ఆ రోజుకి? ఇలా అయితే ఎవడు నీ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోడు అంది హషి. హలో, నా ఫీజు నా ఇష్టం, నీకెందుకు? నేనెంతైనా ఛార్జ్ చేస్తాను అన్నాడు విదుర్. నువ్వు ఈ విషయం ముందు చెప్పాలి, ఇప్పుడు కాదు. ముందే చెప్పుంటే నేను ఒప్పుకునేదాన్ని కాదుగా అంది హషి. ఆహా, అంటే ఎవరైనా పేషెంట్ వస్తే ప్రాబ్లం ఏంటి అని అడగకుండా నా ఫీజు పదివేలు రోజుకి ఇస్తే ట్రీట్మెంట్ చేస్తాను, నీకు ఎక్కువ అనిపిస్తే వేరే డాక్టర్ని చూసుకో అని చెప్పాలా అన్నాడు. అవును చెప్పాలి. ఎవరైనా చిన్న సమస్యతో వచ్చినప్పుడు నువ్వు మరీ అంత దారుణంగా ఫీజు తీసుకుంటే గుండెపోటు కూడా వస్తుంది అక్కడే అంది హషి. హలో, ఏమనుకుంటున్నావు నా గురించి? నేనేమి ఆర్ఎంపీ డాక్టర్ని కాదు జ్వరము జలుబుకి ట్రీట్మెంట్ చేయడానికి. I'm a cardiologist you know అన్నాడు విదుర్. అయితే ఇప్పుడేంటి అడిగింది హర్షి. నా ఫీజు నాకు పే చేయి అంటున్నా అంతే అన్నాడు విదుర్. రూమ్ రెంట్ పాతిక వేల, తాజ్ కృష్ణలో కూడా అంత రెంట్ ఉండదు. నీ తొక్కలో రూమ్కి ఎందుకు ఇవ్వాలి అంత అమౌంట్ అంది హషి. తొక్క తోటకూర కట్ట అన్నావంటే ఒప్పుకోను. నేను చాలా బిజీ కదా హాస్పిటల్లో, బాగా అలసిపోయినప్పుడు రెస్ట్ తీసుకోవాలని ఆ రూమ్ అరేంజ్ చేసుకున్నాను. నీకు తెలుసా నా రూమ్ ఇంటీరియర్ డిజైన్ చాలా పోష్గా ఉంటుంది. నేను తప్ప ఎవ్వరూ వెళ్ళరు ఆ రూమ్కి. అలాంటిది నీకోసం ఇచ్చాను. You have to pay for it అన్నాడు విదుర్.
సెలైన్ బాటిల్ ఐదు వేలేంటి? బయట బాటిల్ ముప్పై రూపాయలేగా అంది హషి. అంటే యాక్చువల్లీ సెలైన్ అవన్నీ సిస్టర్స్ పెడతారు, కానీ నీకు నేనే స్వయంగా పెట్టాను కదా, సో నా సర్వీస్ ఛార్జ్ అది అన్నాడు విదుర్. క్రీమ్ పదివేలేంటి? మరీ దారుణం అంది హషి. అంటే నా స్కిన్ చాలా సెన్సిటివ్ కదా, సో నేను చాలా కాస్ట్లీ క్రీమ్స్ మాత్రమే వాడతాను. చీప్ అంతా వాడితే నా స్కిన్ పాడవుతుంది అన్నాడు విదుర్. స్లీపింగ్ పిల్ వెయ్యి రూపాయలా అంది హషి. అవి కూడా చాలా కాస్ట్లీ పిల్స్, డోస్ ఎక్కువ కాకుండా చాలా కేర్ఫుల్గా యూజ్ చేయాలి అన్నాడు విదుర్. పాలు ఒక్కరోజు తాగించినందుకు రెండు వేల సర్వీస్ ఛార్జ్ అంది హషి. మా పాలవాడికి పద్దెనిమిది వందలు ఇస్తే రెండు నెలలు అర లీటర్ పాలు పోస్తాడు అంది. నా చేత్తో కలిపిచ్చాను కదా, జనరల్లీ నేను ఎవరికీ ఇలాంటివి చెయ్యను అంటూ పోస్ కొట్టాడు విదుర్. మరి ఆ తొమ్మిది రూపాయలు అంది హషి. పాల ప్యాకెట్ తెచ్చాను కదా, ప్యాకెట్ పది రూపాయలు కదా అంది హషి. అంటే నేను మరి ఎక్కువ ఛార్జ్ చేస్తున్నా అని నువ్వు ఫీల్ అవుతావని నాకు ముందే తెలుసు. అందుకే నేను బాగా ఆలోచించి మానవతా దృ దృక్పథంతో ఆలోచిస్తూ అదేదో వర్డ్ ఉండాలే అబ్బా, అదేదో శపథం అనుకుంటా. ఏంటి సుపథమా అన్నాడు. అది సుపథం కాదు సుపథము కాదు, మానవతా దృక్పథం అంది హషి. ఎస్ ఎస్ అదే సేమ్ కాపీ పేస్ట్ చేసుకో ఆ వర్డ్ని, దాంతో కాస్త డిస్కౌంట్ ఇచ్చాను అన్నాడు విదుర్. అమ్మో, ఒక్క రూపాయి డిస్కౌంట్ ఇచ్చావా నాకు? ఈ రూపాయితో నేను ఇక బతికినంతకాలం సుఖంగా ఉండొచ్చు అంది Hashi. Hey, don't be emotional. Okay, నేను ఎప్పుడు అంతే, నాలో ఉన్న ఈ కైండ్నెస్ చూసి అప్పుడప్పుడు మా అమ్మ కూడా మురిసిపోతూ ఉంటుంది అన్నాడు విదుర్ వెటకారంగా. హషి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ, ఇప్పుడు నేను ఈ ఫీజు పే చేయకపోతే అంది. ఏముంది, నా అమౌంట్ నాకు రికవర్ అయ్యే వరకు నేను ఈ ఇంట్లోనే పేయింగ్ గెస్ట్ లాగా ఉంటాను అన్నాడు విదుర్. బాగా ఆలోచించిన హషి, సరే అయితే రా లోపలికి అంది. ఏంటి నీకు ఓకేనా నేను ఎక్కడ ఉండడం అన్నాడు విదుర్ షాకింగ్గా. హషి వినయంగా బెండయ్యి, అయ్యో లండన్ నుండి వచ్చిన డాక్టర్ గారు, మీకు ఫీజు ఇచ్చుకునే పరిస్థితిలో నేను లేను, నాకిక వేరే దారి లేదు, మీరిక్కడే ఉండండి మీ ఫీజు రికవర్ అయ్యే వరకు అంది. మనసులో మాత్రం విదుర్, ఇది మొండిదని నేను రివర్స్ గేర్లో వస్తుంటే ఇదేంటి ఇలా మాట్లాడుతుంది, దీని గురించి అన్నయ్య చాలా చెప్పాడు, బాగా తెలివైందని, మనం కేర్ఫుల్గా ఉండాలి అనుకున్నాడు. ఏంటి ఆలోచిస్తున్నారు? రండి సార్, మీరు ఉప్మా చేసి అలసిపోయి ఉంటారు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అంది హషి. హషి మళ్ళీ ఎక్కడ మనసు మార్చేసుకుంటుందో అని విదుర్ ఫాస్ట్గా లోపలికి వెళ్ళి తన లగేజ్లో నుండి డ్రెస్ తీసి ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు. డాక్టర్ విదుర్, బహుశా నీకు తెలీదనుకుంటా నేను లాయర్ని అని, రా బయటికి రా చెప్తా అనుకుంది మనసులో. మరొక వైపు హారిక, కాఫీ తాగుతావా అడిగాడు నీరజ్. వద్దండి అంది హారిక. ఏంటి అండి అంటున్నావు? ముందు పేరు పెట్టేగా పిలిచేదానివి, ఫ్రెండ్లీగా అలాగే పిలు అన్నాడు నీరజ్. అదే అయోమయంగా ఫేస్ పెడుతూ సరే నీరజ్ అంది హారిక. దేనికి సరే, పేరు పెట్టి పిలవమన్నందుకా అడిగాడు. కాఫీకా లేకుంటే? రెండిటికి అంది హారిక. నీరజ్ కాల్ చేసి రెండు కాఫీలు తెమ్మని చెప్పాడు. రాగానే తనే ఒక కప్పు హారికకు ఇచ్చి తాను తీసుకున్నాడు మరొకటి. వెకేషన్కి ఎక్కడికి వెళ్దాం హారిక అడిగాడు నీరజ్. ఆ మాటకు హారికకు పొలమారి కాఫీ కాస్త స్ప్లిట్ చేసింది. హే రిలాక్స్ హారిక, నేనేమైనా మర్డర్ చేయడానికా ప్లేస్ అడిగింది? వెకేషన్ కోసమేగా అన్నాడు. మౌనంగా చూస్తోంది హారిక. సరే, నీ కన్ఫ్యూజన్ నాకు అర్థమైంది. మార్నింగ్ నుండి నేను నాకేమీ గుర్తులేనట్లు ప్రవర్తిస్తున్నందుకు నువ్వు కంగారు పడుతున్నావు కదా. ఈవినింగ్ బయటకు వెళ్దాం, అక్కడే మాట్లాడుకుందాంలే అన్నాడు నీరజ్. మరొక వైపు విదుర్ బయటకు రాగానే హర్షి ఎంతో వినయంగా, రండి డాక్టర్ గారు, వచ్చి కూర్చోండి, టిఫిన్ పెడతాను అంది. విదుర్ భయంగా ఇదేం చేయబోతోంది అనుకుంటున్నాడు మనసులో. ఏంటి ఆలోచిస్తున్నారు, తినండి, మీరు ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు నేను చట్నీ కూడా చేశాను, వేసుకోండి అంది హర్షి. విదుర్ అయోమయంగానే టిఫిన్ ముగించాడు. తర్వాత ఫోన్ వెతుక్కుంటూ కిచెన్లోకి వెళ్ళాడు. అక్కడ ఫోన్ ఉంటే తీసుకుంటున్నప్పుడు బయట ఏదో పెద్ద సౌండ్ వినిపించింది. ఏంటా అని వెళ్ళి చూస్తే హర్షి తన లగేజ్నంతా బయటపడేసింది. హే ఏంటిదే, ఎందుకు నా లగేజ్ బయటపడేశావు అంటూ అడిగాడు షాకింగ్గా. రూమ్ రెంట్ కట్టకపోతే ఏ ఓనర్ అయినా ఇలాగే పడేస్తాడు అంది హర్షి. విదుర్ దెబ్బకు షాక్ అవుతూ వాట్ అంటూ అరిశాడు. వాట్ కాదు, రెంట్ రెంట్ అంది హర్షి. నేను నీకు రెంట్ పే చేయడం ఏంటి, నువ్వే ఇంకా నాకు ఫీ పే చేయాలిగా అన్నాడు విదుర్. అసలు నా ఇంట్లో పేయింగ్ గెస్ట్ లాగా ఉండే ముందు రెంట్ ఎంత అని తెలుసుకోవా అంది హర్షి. ఎంత రెంటు అన్నాడు విదుర్. రెంటేమో రోజుకి రెండు లక్షల యాభై వేలు. పేయింగ్ గెస్ట్ కోసం ఫుడ్ చేస్తారు కానీ స్వయంగా వడ్డించరు కదా. కానీ నేను వడ్డించాను కాబట్టి నా సర్వీస్ ఛార్జ్ యాభై వేలు. సో మొత్తం మూడు లక్షలు. మరీ ఎక్కువ అవుతుంది కాబట్టి నీలాగా ఒక్క రూపాయి డిస్కౌంటు మరీ చీప్గా ఉంటుంది, పది రూపాయలు ఇస్తున్నా. సో రెండు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు. నేను నీకు ఇవ్వాల్సింది రెండు లక్షల యాభై మూడు వేల తొమ్మిది రూపాయలు. మొత్తం సెట్ ఆఫ్ చేస్తే నువ్వే నాకు నలభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క రూపాయలు ఇవ్వాలి. ఇవ్వలేదు కదా, అందుకే ఇలా.
అంది. మనసులో అమ్మా నా లాయరమ్మా, ఏమి బ్రెయినే నీది, అక్కడికి అనుకుంటూనే ఉన్నా కానీ ఇలా లాక్ చేస్తావు అనుకోలేదు అనుకుంటున్నాడు విదుర్. ఏంటో ఆలోచిస్తున్నారు అంది హర్షి. నేను పాతిక వేలు రెంట్ చెప్తేనే అంతనా అన్నావు, ఇప్పుడు నువ్వు చెప్పింది మరీ ఓవర్గా లేదా? ఎక్కడైనా ఒక్క రోజుకి రెంటు రెండున్నర లక్ష ఉంటుందా? పైగా సర్వీస్ ఛార్జ్ యాభై వేలా అన్నాడు విదుర్. నా ఇల్లు, నా రెంటు, నా ఇష్టం, నీకెందుకు అంది హర్షి. నిన్ను ముందే చెప్పాలి కదా నాకు అన్నాడు విదుర్. ఇది మరీ బాగుంది. ఎవరైనా రెంట్కి ఉండడానికి వస్తే ముందు ఇల్లు చూపించి తర్వాత రెంట్ ఎంతో చెప్తాము. అది కూడా వచ్చేవాళ్ళు అడిగితేనే, లేకపోతే లేదు. నువ్వేమో నేను ఓకే అనగానే ఏమీ ఆలోచించకుండా వచ్చేసావు. ఇందులో నా తప్పేముంది అంది. అయినా రెంటల్ అగ్రిమెంట్ కూడా లేకుండా ఎలా రెంట్కిస్తావు? ఇప్పుడు నేను నీ మీద కేసు వేయచ్చు తెలుసా అన్నాడు విదుర్. అవునా? అయితే ఇప్పుడు నువ్వు కూడా చెప్పావుగా ఇంత లిస్టు, వాటికి నువ్వు కూడా ప్రూఫ్ తీసుకురా, అప్పుడు నేను కూడా అగ్రిమెంట్ రాస్తాను అంది హర్షి. ఇప్పుడు ఏంటైతే అన్నాడు. నువ్వే నాకు పేమెంట్ ఇవ్వాలి, ఇవ్వలేదు కనుక వెకేట్ చేయి అంతే. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకెప్పుడు నన్ను కలవకు, మాట్లాడుకో అంది కోపంగా హర్షి. ఇక రానున్న ఎపిసోడ్స్లో వీళ్ళ లవ్ స్టోరీ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. Thanks for listening. Please do and subscribe.